పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ చేసిన తాజా సోషల్ మీడియా పోస్ట్ ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత pawan kalyan, నారా లోకేష్ మరియు ప్రధాని నరేంద్ర మోదీ ఫోటోలతో కలిపి ప్రజలే నా బలం అనే క్యాప్షన్ తో వర్మ చేసిన పోస్ట్ రాజకీయంగా అనేక అర్థాలను ఇస్తోంది. ఇటీవల జనసేన సభలో పవన్ గెలిచిన కారణం కేవలం ఆయన ఇమేజ్, అభిమానులే, ఎవరి సహకారం వల్ల కాదంటూ నాగబాబు చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారానికే దారితీశాయి. అయితే ఈ వ్యాఖ్యలు పరోక్షంగా వర్మను టార్గెట్ చేసినట్టు అప్పట్లో చర్చ జరిగింది. ఇలాంటి సమయంలో ప్రజలే నా బలం అంటూ వర్మ చేసిన ట్వీట్ ఇప్పుడు నాగబాబుకి ఇచ్చిన కౌంటర్ అనే విధంగా భావిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. గతంలో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన అనుభవం వర్మకు ఉంది. గత ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి తరపున pawan kalyan pithapuram నుంచి గెలిచిన అక్కడి టీడీపీ కేడర్ మొత్తాన్ని సమన్వయపరిచి బేస్ ని నిలబెట్టింది మాత్రం వర్మే అని స్థానిక రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో పవన్ గెలిచినది కేవలం తన ఇమేజ్ వల్లే కాదు, మేము చేసిన పనికి ప్రాధాన్యత ఉంది అనే అర్థంతో ప్రజలే నా బలం అనే వర్మ ట్వీట్ వచ్చినట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ పోస్టుతో పిఠాపురం రాజకీయం మరోసారి వేడెక్కింది. రెండు వేల ఇరవై నాలుగులో కలిసిన పార్టీలు రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్లీ తలపడే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి వర్మ నాగబాబు మధ్య ఈ మాటల యుద్ధం ఎక్కడ ఆగుతుందో చూడాలి.